హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు welcome the Sanvi talks. ఈరోజు అయితే మన ఛానల్లో అయితే పెద్ద విషయం ఏం లేదు, ఈ వీడియో కూడా పెట్టుకోవడమేనా అనేసి అయితే అనుకోండి. ఏంటంటే ఇంకా నేను ప్రతిదీ క్లీన్ చేసుకుంటా, కాకపోతే ఏంటంటే నాకు ఒక ఫ్రిడ్జ్ క్లీన్ చేయడం అయితే అస్సలు నచ్చదు. ఫ్రిడ్జ్ క్లీన్ చేయడం అండ్ ఇంకా బట్టలు మడతేయడం అయితే ఇంకా మా మమ్మీ ఎప్పుడైనా వచ్చినప్పుడు అయితే ఒక రెండు పనులు అయితే పాపం తనే, ఇంకా నేనేం అడగను. ఇంక ఫ్రిడ్జ్ కొంచెం బాగాలేదు నీట్గా క్లీన్ చేస్తాను నేనంటే సర్లే, నాకు కూడా ఒక ఒక్క వర్క్ అయితే చాలా ఇరిటేషన్. ఇంకా మా మమ్మీ అయితే మొత్తం లోపల ఫ్రిడ్జ్ లోపల అయితే అవన్నీ తీసేసి క్లీన్ చేసి ఇచ్చేసింది. ఇంకా నెక్స్ట్ వర్క్ అయితే నేనే చేసేసుకున్నా. ఆ క్లీన్ చేయడం కూడా చాలా కష్టం. అసలు ఎప్పుడు నేను ఫ్రిడ్జ్లో నుండి అవన్నీ ఏం తీయను. ఈసారి ఏందో మా మమ్మీ నేను టీవీ చూస్తుంటే అవన్నీ <laughs> ఎక్కడికక్కడ పార్ట్స్ అయితే తీసేసింది. నాకు అవి అసలు తీయడం తీ తీయడం కానీ పెట్టడం కానీ చేయను. అలాగే వస్తువులన్నీ తీసేసి క్లీన్ అయితే చేసేసుకుంటా. కానీ మా అమ్మ అయితే ఆ రోజు అన్నీ తీసేసి క్లీన్ చేసింది. నీకు చేయకపోతే నేను చేస్తాను ఇంకా నన్నే <laughs> అనేసింది. చూద్దాం సెట్ అవ్వవా అనేసి అయితే అనుకున్నాం. నాకు ఒక్కొక్కసారి సెట్ కాకుండా ఒక స్టాండ్ అయితే విరిగిపోయింది. అందుకే నేను అవి తీయడానికి చాలా భయపడతా. మళ్ళీ అవి పడిపోతే ఏంటంటే వాటికి చా మనకి ఎక్కడ చూసినా ఆ సైజు కొంచెం దొరకడం కష్టం అవుతుంది. ఇదివరకే నా ఐస్ డోర్ అనేది పిల్లలు తీసి తీసి ఇరగొట్టిరు అన్నట్టు. ఆ డోర్ అయితే నేను ఆన్లైన్లో పెట్టిన టూ టైమ్స్ అసలు డోర్ కరెక్ట్ అస్సలు సెట్ అవ్వలేదు. ఇంకెలాగోలా దాన్ని సెట్ చేసిన తర్వాత ఇంకా లోపలైతే అన్నీ క్లీన్ చేసేసింది మా అమ్మ. అవి ఫ్రిడ్జ్ కడగడం అయితే అయిపోయిన తర్వాత లోపల అవన్నీ ఐటమ్స్ అయితే ఇంకా మెల్లమెల్లగా సర్దుతున్నా. ఆ పార్ట్స్ అయితే పెట్టడం రాదు కదా, అన్నీ అయితే పడాపడా తీసి పడేసింది. కానీ ఫ్రిడ్జ్ పార్ట్స్ ఏంటంటే చాలా సెన్సిటివ్గా ఉంటాయి కదా, ఆ సెన్సిటివ్గా ఉన్న పార్ట్స్ సెట్ చేయడం మన స్టఫ్ ఇక. ఇంకా అన్నీ క్లీన్గా అయితే కడిగేసి మా అమ్మ అయితే పాపం చాలా ఆ రోజు గ్లాసెస్ అన్నీ తీసేసి మంచిగా నీట్గా మొత్తం అప్పుడే కొన్న వాటిలాగైతే క్లీన్ చేసి అయితే పెట్టేసింది. ఇంకా నెక్స్ట్ నేను ఇంకా సాయంత్రం వరకు అయితే ఫ్రిడ్జ్ని అలాగే వదిలేసి అంత నీట్గా క్లీన్గా తూడ్చేసి అన్నీ ఇంకా మెల్లమెల్లగా అయితే స్టాండ్స్ అయితే బిగించుకున్నా. కానీ పాపం మా అమ్మ ఎప్పుడు వచ్చినా కూడా నాకు చిన్న చిన్నగా ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది. ఇంకా ఏంటంటే తను ఎప్పుడైనా ఫ్రిడ్జ్ మాత్రం ఖచ్చితంగా క్లీన్ చేస్తుంది ఎప్పుడు వచ్చినా కూడా. క్లీన్ చేసి ఇంకా ఎక్కడెక్కడ ఏ బాక్సెస్లో ఏమేమి చెత్త పెట్టిండో అవన్నీ చెత్త అంతా బయట పడేసి అన్నీ నీట్గా అయితే సర్దేస్తుంది. అదొక్కటి కొంచెం ఏమనిపించదు నాకైతే. నెక్స్ట్ ఇంకేంటంటే ఈ కవర్స్ కూడా నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకున్నా. ఈ ఫ్రిడ్జ్ కవర్స్ అనేది ఈ ఫ్రిడ్జ్ కవర్స్ ఆన్లైన్లో పెట్టేసుకున్నప్పుడు కూడా అంటే డబల్ సైడు డిజైన్ ఉన్నవి సెట్ చేసుకోవాలి మనం. ఎందుకంటే ఒక ఒకసారి ఇది చేసుకోవచ్చు, ఒకసారి రివర్స్ చేసుకోవచ్చు. అట్లా మనకి డిజైన్ సేమ్ కనిపించడం వల్ల మనకు కూడా డిఫరెంట్గా ఉంటుంది అన్నట్టు. ఇంకా ఈ ఫ్రిడ్జ్లో అయితే మ్యాంగో పచ్చళ్ళు అండి. ఇదైతే మా అత్తమ్మని చూసి నేర్చుకున్నాను నేను. ఏంటంటే వాళ్ళ పచ్చడి ఎప్పుడు కానీ మెత్త మెత్త ముక్క అనేది మ్యాంగో పీసెస్ అనేవి మెత్తబడ్డం కాకుండా గట్టిగా ఉంటుంది అన్నట్టు. తను కూడా ఇలానే పెట్టేస్తుంది. ఒకసారి నేను కూడా ట్రై చేద్దామని అయితే లాస్ట్ ఇయర్ నుండి ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. కానీ ఈ బాక్సెస్ అనేవి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏంటంటే ఇంకా వేరే ఐటమ్స్ అయితే ఏవి పట్టవు. పోనీ ఇంకా వన్ ఇయర్ నిల్వ ఉండే వాటికంటే నాకు ఇంకేది ఎక్కువ అనిపించలేదు. ఇంకా మిగతా అందులో అల్లం అల్లం కానీ, జామ్ బాటిల్స్ కానీ, ఇంకా చాక్లెట్ పవర్స్ పౌడర్స్ కానీ అన్నీ అందులో ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత అన్నీ అయితే సెట్ చేసేసుకున్నాం. కానీ ముందుకి వాష్ చేసిన తర్వాత వాష్ చేయకముందు అయితే చాలా అయితే చాలా తేడా ఉండే. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకా ఏంటంటే మనకి ఐస్ ఎక్కువగా గడ్డ కట్టినప్పుడు అయితే ఫ్రిడ్జ్ని అయితే కొంతమంది టెస్టర్తో కొట్టడం జరుగుతుంది. అట్లయితే కొట్టకుండా నార్మల్గా ఐస్ కరిగేంత వరకు అయితే ఉంచండి.